ఒకే ఏడాదిలో నాలుగు సినిమాలు దెబ్బ కొట్టిన Jr NTR. Hello friends, Telugu cine చరిత్రలో కొన్ని సంవత్సరాలు హీరోల కెరీర్ని మార్చేస్తాయి. అలాంటి గోల్డెన్ ఇయర్స్లో ఒకటి 2010. ఈ ఏడాదిలో యంగ్ టైగర్ ఎన్టీఆర్ ఒకే ఏడాదిలో రెండు సూపర్ హిట్లు కొట్టడమే కాదు, వెంకటేష్, మహేష్ బాబు, రవితేజ, కాజల్ చేసిన నాలుగు సినిమాలను బాక్సాఫీస్ వద్ద నీళ్లలో కలిపేశాడు. ఏం జరిగింది, ఎలా జరిగింది, డీటెయిల్గా ఈ వీడియోలో చూద్దాం. 2010 జనవరి 13 వివి వినాయక్ దర్శకత్వంలో వచ్చిన అదుర్సు రిలీజ్ అయింది. ఎన్టీఆర్ చారీ పాత్రలో చేసిన comedy, mass action, perfect timing థియేటర్లో పండగ మొదలైంది. మొదటి వారం వసూళ్లు రికార్డు రేంజ్లో. ఎన్టీఆర్ ఫామ్ పీకులోకి వెళ్ళిపోయాడు. కానీ అదుర్సు దెబ్బ అసలు ఒకరోజు తర్వాతే మొదలైంది. అదుర్సు తర్వాతి రోజు జనవరి 14న నమో వెంకటేష్ రిలీజ్ అయింది. వెంకటేష్ ప్లస్ శ్రీను వైట్ల కాంబో అంటే అప్పట్లో చాలా హైప్. అయితే శ్రీను వైట్ల వరుస హిట్స్, వెంకీ కామెడీ టైమింగ్స్ టాప్లో ఉన్న టైం అంచనాలు ఆకాశమంతా. కానీ థియేటర్లలో మాత్రం ప్రేక్షకులు నిరాశపడ్డారు. స్ట్రాంగ్ రీజన్ ఏమిటంటే అదుర్స్ హవా ఎన్టీఆర్ క్రేజ్ ముందు నమో వెంకటేష్ నిలబడలేకపోయింది. అదుర్స్తో పాటు మరో రెండు సినిమాలు కూడా రిలీజ్ అయ్యాయి. రవితేజ Shambo Shiva Shambo, కాజల్ ఓం శాంతి Shambo Shiva Shambo విమర్శకుల ప్రశంసలు వచ్చింది. కానీ బాక్సాఫీసులో మాత్రం అదుర్స్ షాడో పూర్తిగా పడిపోయింది. ఓం శాంతి పట్టాల మీద పడకముందే కనిపించకుండా పోయింది. అంటే అదుర్స్ రిలీజ్ సమయంలో మొత్తం మూడు సినిమాలు నిట్టూర్పులు పెట్టాయి. సంక్రాంతి హిట్ తర్వాత ఎన్టీఆర్ ఆగలేదు. దసరాకి బృందావనంతో వచ్చాడు. వంశీ పైడిపల్లి దర్శకత్వంలో వచ్చిన ఈ family entertainer emotions plus comedy plus NTR energy full ప్యాక్గా ఆడియన్స్ని థియేటర్లలోకి లాక్కెళ్ళింది. కాజల్ సమంతాలతో కెమిస్ట్రీ అద్రగొట్టేసింది. ఇక box office result strong hit. కానీ అసలు పోటీ ఒక వారం ముందే వచ్చింది. Mahesh Babu Khaleja అప్పట్లో డిజాస్టర్. ఇప్పుడేమో కల్ట్ బృందావనం రిలీజ్కి వారం ముందు. త్రివిక్రమ్ మహేష్ కాంబోలో వచ్చినది ఖలేజా. అప్పట్లో ప్రేక్షకులు మహేష్ బాబును ఆ తరహా పాత్రలో అంగీకరించలేదు. సినిమా కనెక్ట్ కాలేదు. Result flop. Box office పోటీలో ఎన్టీఆర్కి రాకెట్ బూస్ట్ లాంటిదైంది. బృందావనం దసరా వేవ్ మొత్తం దానివైపే తిప్పుకుంది. క్యూట్ ఐరనీ ఏమిటంటే ఇప్పుడు ఖలేజా కల్ట్ క్లాసిక్గా ప్రశంసలు అందుకుంటుంది. 2010లో ఎన్టీఆర్ దెబ్బకు దెబ్బతిన్న నాలుగు సినిమాలు Venkatesh Namo Venkatesa, రవితేజ Shambo Shiva Shambo, Kajal Om Shanti, Mahesh Babu Khaleja ఒకే ఏడాదిలో సంక్రాంతి, దసరా రెండు హిట్లు. మరోవైపు నాలుగు పెద్ద సినిమాలను కూలగొట్టిన హీరో Jr NTR మాత్రమే. ఫ్రెండ్స్, 2010 Jr NTR యొక్క కెరీర్లో మైలురాయి సంవత్సరం. ఈ తరహా రేర్ హిస్టరీ గురించి మరిన్ని వీడియోలు కావాలంటే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.